కేంద్ర ప్రభుత్వం ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగకు పద్మశ్రీ అవార్డు ప్రకటించిన సందర్భంగా రుద్రంగి మండల కేంద్రంలో ఎంఆర్పీఎస్ మండల అధ్యక్షులు దయ్యాల నారాయణ ఆధ్వర్యంలో ఎంఆర్పీఎస్ నాయకులు స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు నిర్వహించారు ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ముప్పై ఏళ్లుగా మాదిగా మాదిగ ఉపకులాల హక్కుల కోసం పోరాడుతూనే సమాజంలో ఉన్న అన్ని వర్గాల కోసం పోరాటం చేసిన మందకృష్ణ మాదిగకు పద్మశ్రీ అవార్డు రావడం యావత్ మాదిగ జాతికి దక్కిన గౌరవమని అన్నారు మందకృష్ణ మాదిగ వికలాంగులు వృద్ధులు వితంతులు చిన్నపిల్లల గుండె జబ్బుల కోసం సమాజంలో ఉన్న అన్ని వర్గాల కోసం చేసిన సేవలను గుర్తించి పద్మశ్రీ అవార్డు ఇచ్చిన కేంద్ర ప్రభుత్వానికి మాదిగల తరపున కృతజ్ఞతలు తెలిపారు ఈ కార్యక్రమంలో మండల ఉపాధ్యక్షులు తర్రెలింగం గౌరవ అధ్యక్షులు తర్రె మనోహర్ దయ్యాల పెద్దులు దయ్యాల రమేష్ తర్రె సుదర్శన్ దయ్యాల రాజయ్య పల్లి గంగాధర్ గొళ్లెం నర్సింగ్ తదితరులు పాల్గొన్నారు మొన్నటి రోజున శ్రీ గౌరవ మందకృష్ణ మాదిక గారికి పద్మశ్రీ అవార్డును కేంద్ర ప్రభుత్వం ప్రదానం చేయడం జరిగింది అందుకు కృషి చేసిన మందకృష్ణ గారికి అలాగే కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ మందకృష్ణ గారు చేసినటువంటి సేవలను సేవలను గుర్తించి కేంద్ర ప్రభుత్వం ప్రధాన ప్రభుత్వం పద్మశ్రీ ప్రదానం చేసింది ఆయన సేవలు గత ముప్పై నలభై సంవత్సరాలు ఉంది ఇక్కడి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రజలు పొందుతున్నారు ఏదైతే ఆరోగ్యశ్రీ ఉందో అలాగే కింఛన్లు ఉన్నాయో అతని కృషి వాళ్ళనే ఈరోజు ప్రజలకు అందుతుంది తెలియజేస్తున్నాం మందకృష్ణ గారు ఇంకెన్ని మరిన్ని సేవలు లే ఉన్న ఎస్సీ బీసీ ఎస్టీ మైన కోసం నిరంతరం సేవలు చేయడానికి రెడీ ఉన్నానని మొన్ననే చెప్పిండు ఇదైతే ఏబీసీడీ వర్గీకరణ ఏదైతే ఉందో వచ్చే నెల ఏడవ తారీఖు నాడు హైదరాబాద్లో జరిగే మహాసభకు ఇక్కడ నుండి భారీగా తరలి వెళ్ళడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి మందకృష్ణ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం ఎందుకంటే అతను చివరి వల్లనే ఈరోజు పేదలకు ఆరోగ్యశ్రీ అందుతుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడి ఉన్న దళిత నాయకులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నా కృష్ణ మాదే గారికి పద్మశ్రీ అవార్డు అందించడం ద్వారా ఈరోజు రుద్రంగి గ్రామంలో రుద్రంగి గ్రామంలో పెద్ద ఎత్తున స్వీట్ల పంపిణీ చేసి మట్టి కార్యక్రమాన్ని నిర్వహించసాగింది ఈ కార్యక్రమంలో పాల్పరచుకున్న దళిత నాయకులు మరియు వివిధ కుల సంఘాల నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ రానున్న రోజుల్లో మరింత ఉన్న స్థాయికి ఎదగాలని చెప్పి మందకృష్ణ గారిని ఎందుకంటే ఇవాళ పేదలకు బడుగు బలహీన వర్గాలకు పెన్షన్లు అయితేనేమి ఆరోగ్యశ్రీ అయితేనే అనేక రకాల మంచి కార్యక్రమాలు చేయడంలో ముందుండి పోరాటం చేసిన ఏకైక వ్యక్తి మందకృష్ణ మాది గారిని తెలియజేస్తూ అదేవిధంగా రానున్న రోజుల్లో బడుగు బలహీన వర్గాలకు అభ్యున్నతి కోసం తోడ్పడుతూ మరింత ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి పేరుపైన ధన్యవాదాలు